ఇది సంగతి. రాత్రి అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్ చేసి శివరాత్రి శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారు అని అన్నాడు. ఆయన కలవలే, ఇప్పటికీ కలవాలన్న కోరిక లేదు, ఫార్మాలిటీస్. ఏమన్నా బాగున్నావా అని మాట్లాడతాం కదా, ఏడన్నా కలిస్తే మీరు కనిపిస్తే ఏమన్నా తెచ్చిస్తానా అన్న మీకు? మరి బాగున్నావా అనగా నేను జేబులో పెట్టాను, మర్యాదనే కదా, ఆ మర్యాద మర్చిపోయారు. సరే పోనీ ఏమన్నా చెప్పండి అంటే శివరాత్రి శుభాకాంక్షలు అంటే మీకు కూడా శుభాకాంక్షలు అన్నా అని చెప్పిన. జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారు ఇనాగ్రేషన్కి అనగానే ఆడోడి ఈడోడైనా మాట్లాడి రాని ప్రోటోకాల్ ప్రకారంగా ఎంతమంది మంత్రులు, పదహారు మంత్రులు ఉండాల్సిందే, ఆరు ఖాళీ పెట్టారు కదా, పది మంత్రులు వచ్చి ఈడ ఇనాగ్రేషన్ చేసినా నేను ఆఖరి లైన్లో నిలబడతా, కానీ నాన్ ప్రోటోకాల్ వ్యక్తులు వస్తే ఊరుకుండేది లేదు. లాస్ట్కు క్యాన్సిల్ అయింది, మళ్ళా పెట్టిర్రు. లాస్ట్కు పదకొండు పది ముప్పై రెండుకు సార్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో additional floor inauguration programme is at two thirty P M. Then again మళ్ళీ సెట్ అయింది. రాత్రి పదకొండున్నరకు జూపల్లి మినిస్టర్ గారి ఫోన్ ఉంటుంది, అలా పిఎస్డి ఉంటుంది. పన్నెండున్నరకు నేను చేసిన రాత్రి చేస్తే పిఏ మాట్లాడిండు, చెప్పిన మొత్తం చెప్పాల్సిన మాటలన్నీ మీ ముందర చెప్తే బాగుండదు. నేను కూడా ఎందుకంటే నేర్చుకోవాలి కదన్నా, లీడర్ క్వాలిటీ, అన్పార్లమెంటరీ ముఖ్యమైన క్వాలిఫికేషన్. డాక్టర్ కావాలంటే మెడికల్ ఎంబీబీఎస్ చదవాలన్నట్టు పార్లమెంట్ అన్పార్లమెంటరీ వాడితే వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు లీడర్. ఇవన్నీ నిన్న మాట్లాడాల్సిన పరిస్థితికి వచ్చింది. సరే నేను కూడా నాకు ఎల్కేజీ కదా ఇప్పుడు అన్పార్లమెంటరీలో కొంచెం టైం పడుతుంది దానికి, కానీ వాళ్ళు అనుకుంటారు అట్లా, కానీ నేను పిహెచ్డి అనలా. కాబట్టి రాత్రి పన్నెండున్నరకి చెప్పినాం. పొద్దున ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు మా సార్ది ఫోన్ ఉన్నది, జీజీహెచ్ సూపరింటెండెంట్ గారిది, ఎత్తలేదు. కలెక్టర్ గారిది ఉంది, ఎత్తలేదు. మినిస్టర్ గారు చేసిర్రు, మాట్లాడినా చెప్పిన రూల్ పొజిషన్ చెప్పమంటే జీవో నెంబర్ వన్ సిక్స్టీన్ చదువుతుండే మా అన్న, ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ మినిస్టర్ గారు, శాఖామాత్యులు జూపల్లి కృష్ణారావు గారు, చాలా సీనియరు. రెండు వేల నాలుగులో నాతో పాటు కాంగ్రెస్లో నేను జిల్లా పరిషత్ చైర్మన్, ఆయన మంత్రి. ఆ టైంలో నేను ఆయనకు పరిచయం లేదు, ఈ టైంలో అందరికీ పరిచయం కావాల్సి వచ్చింది. అది కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు కావాల్సి వచ్చింది, పాపం అందరు గుర్తుపట్టాల్సి వచ్చింది, ఏదో సినిమాలో చెప్పినట్టు అట్లయింది. వాళ్ళు ఫోన్ చేసి నేను వస్తలేను, మీ ఇష్టం అంటే నా ఇష్టం ఏముంది, ఏముంటుంది ఉంటుంది అన్న, నా ఇష్టం ఏమన్నా, ఎమ్మెల్యే is empower. నేనన్నా ప్రోటోకాల్ ఎవరు ఉంటే వాళ్ళు రండి అన్న. ఆఖరికి ముఖ్యమంత్రి గారు వస్తే ప్రోటోకాల్లో నా పేరు పెట్టకున్నా, ఎన్ని శంకుస్థాపనలు చేసినా, ఎంత డెవలప్మెంట్ చేసినా నేను స్వాగతిస్తున్నా, ఎక్సెప్ట్ పార్టీ మారుడు తప్ప మిగతా అన్నిటికీ నేను సహకరిస్తాను, మీరు రండి, లేదు ప్రోటోకాల్ పాటించరు అని చెప్పినాం. లాస్ట్కు నేను వస్తలేను, నేను అట్లా కాదు, నన్ను అర్థం చేసుకో, ఏది లేదన్నా. యాజ్ పర్ ప్రోటోకాల్ ఉందా వన్ వన్ సిక్స్టీన్ చెప్తే నేను అన్నది one one sixteen five twenty fifty nine by one article eighteen స్టేట్ గజెటు, సెంట్రల్ గజెట్ అన్నీ చెప్పినాం. అన్న నేను దీన్ని బట్టి చేయండి అంటే నేను జిఏడికి రాసి నేను చెప్తా అంటాడు. ఇవాళ ఏ వారం అన్నా? సెకండ్ సాటర్డే అన్న. ఆఫీస్ బంద్ ఉంటుంది. జిఏడి జిఏడికి లెటర్ రాస్తారు, అది వచ్చేవరకు నాలుగు రోజులు అవుతుంది. ఇవాళ ఇనాగ్రేషన్ చేస్తారు. నేనేం చేయాలన్నా మరి? ఏం చేయాలన్నా? ఇట్లా ఇట్లా కొట్టానా, ఇట్లా ఇట్లా కొట్టానా? ఈ ఇట్లా కొడితేనే వినేటట్టున్నారు ఇక. ఇది.